మేరకు మీరందరూ వచ్చి నా ప్రాబ్లమ్ని మీతో షేర్ చేసుకోవాలనే దాంతో మిమ్మల్ని పిలిచడం జరిగింది నా పేరు శరత్ బాబు అండి నేను శరత్ బాబు నేను గత పన్నెండు సంవత్సరాలుగా ఒక ఇంటీరియర్ డిజైన్గా నేను ఆ వృత్తి నేను కొనసాగిస్తున్నాను యూనిక్ ఇంటీరియర్స్ అనే సంస్థ ద్వారా సో ఈ మీన్ వైల్లోనే నాకు వచ్చిన మా ఫ్రెండ్ ద్వారా నాకు ఒక ఆఫర్ వచ్చిందనమాట మహేష్ అని చెప్పి నా మంత్రి నా పక్కనే ఉన్నారు ఆయన ద్వారా ఆయన ద్వారా నాకు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం ఒక ఆఫర్ వచ్చింది అంటే మా మహేష్ వాళ్ళ చిన్నాన్న గారైనటువంటి సురేంద్రబాబు జయశ్రీ గారు వీళ్ళు అమెరికాలో అట్లాంటాలో ఉంటారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వాళ్ళు అక్కడ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అనమాట సో వాళ్ళ తరఫున బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయండి అని చెప్పి ఒక ఆఫర్ రావడంతో నేను రామ్నగర్ చైతన్య స్కూల్ ఆపోజిట్ ఎదురుగా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది అది యాక్చువల్లీ ఏంటంటే ఒక పాత ఇల్లు దాన్ని ఫస్ట్ మనకు వచ్చింది రెనోవేట్ చేయాలి చెప్పి ఫస్ట్ మా దగ్గరకు వచ్చారు ఆ రెనోవేషన్లో ఫస్ట్ ఒక ప్లాన్ అడిగారు ఆ ప్లాన్ ద్వారా కన్స్ట్రక్షన్ చేద్దామని ఫస్ట్ ఫ్లోర్ ఏదైతే కింద పాతది ఒక హాస్టల్కి ఇచ్చినారు లేడీస్ హాస్టల్కి బాడీకి ఇచ్చినారనమాట వాళ్ళు సో దానిపైన ఒక నాకు ఇల్లు కట్టి అని చెప్పేసి ఆఫర్ వచ్చింది ఫస్ట్ ఫస్ట్ దానికి మాట్లాడడం జరిగింది ఈ మీన్ ఏది బిజినెస్ కూడా అగ్రిమెంట్ అనేది చాలా మోర్ ఇంపార్టెంట్ అది యాజ్ అండ్ నాకు కూడా చాలా మంది క్లయింట్స్ ఉన్న అగ్రిమెంట్ అనేది కంపల్సరీ చేయింది నేను చేయను యాక్చువల్ బిజినెస్ బట్ ఏంటంటే ఆయన అమెరికాలో ఉండడం ద్వారా ఫోన్లోనే మాత్రం సంభాషణలు జరిగాయి కొన్ని మాత్రం వాట్సాప్లో ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్ జరిగాయి తప్పితే ఆల్మోస్ట్ ఆల్ వాయిస్తోనే మాటలు జరిగాయి అనమాట సో ఆయన ఏంటంటే అగ్రిమెంట్ నేను మీకు ఇండియాకు వచ్చినప్పుడు నేను కంపల్సరీ సైన్ చేస్తాను మహేష్ ఉన్నాడు మీ దగ్గర మహేష్ కూడా నాకు బంధువు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పడంతో ఒక నైన్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ స్క్వేర్ ఫీట్ ప్రకారం కన్స్ట్రక్షన్ అనేది మాట్లాడారు ఓన్లీ ఫర్ కన్స్ట్రక్షన్ అది కూడా ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ తర్వాత పైన ఒక రూమ్ కావాలని అడిగారు ఎప్పుడైతే మేము కింద భూమి పూజ స్టార్ట్ చేసేసి టోటల్ మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము ఆ తర్వాత వాళ్ళు పైన మాకు హోమ్ థియేటర్ కావాలి నేను ఇండియాలో వచ్చినప్పుడు నా ఫ్రెండ్స్ గెట్టుగెదర్ అవుతూ ఉంటారు ఒక మంచి బార్ కౌంటర్తో ఒక హోమ్ థియేటర్ కూడా నాకు కావాలి అనడం జరిగింది సో దాని ద్వారా ఓకే అడుగుతున్నారు కదా అని చెప్పేసి హోమ్ థియేటర్ కూడా మేము ప్లాన్ చేయడం జరిగింది నెక్స్ట్ ఆ తర్వాత కింద కమర్షియల్ బిల్డింగ్ ఏదైతే ఉందో హాస్టల్ దాన్ని లోపల ఇంటర్నల్ వాల్స్ అన్నీ ఓపెన్ చేసి షాప్స్గా చేయాలి కమర్షియల్గా అని అడిగారు సరే దాని ప్రకారం అది కూడా యాజ్ అ ఫ్రెండ్లీగా మాట్లాడినాము జరుగుతుంది మేము అడిగిన ఆయన నేను ఎప్పుడు డబ్బులు అడిగినట్టు పంపిస్తూ వచ్చాడు ఒక పది లక్షలు అడిగితే రెండు లక్షలు మూడు లక్షలు మాకు పంపిస్తూ వచ్చాడు అనమాట సో దాంతో ఆ మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే ఆయన ఏమేమి కోరికలు అడిగారు అవన్నీ కూడా తీర్చుకుంటూ వచ్చాం కింద కమర్షియల్ చేసాం అలా తర్వాత మేము ఉండము వాచ్మెన్కి ఒక రూమ్ కావాలన్నారు రూమ్ కూడా మేము కన్స్ట్రక్షన్ చేయించాం ఆ తర్వాత కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంటీరియర్ పార్ట్ వచ్చింది ఇంటీరియర్ పార్ట్ వచ్చేటప్పటికి అనంతపూర్లో ఆయన కోరిక అనంతపూర్లో ప్రీమియం అంటే ప్రీమియం లుక్ ఉండేటువంటి ఇంటీరియర్ కావాలి డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు నా స్టాండర్డ్కి తగ్గట్టుగా నాకు బిల్డింగ్ మీరు చేసి ఇవ్వండి దీంతో జనరల్గా మనం టైల్స్ వెళ్తాము లేదంటే మార్బుల్ వెళ్తాము ఆయన ఆనెక్స్ మార్బుల్ అడిగారండి ఆనెక్స్ మార్బుల్ బెంగళూరులో హెచ్ఎంజి చాలా పెద్ద షా అది ఫ్యాక్టరీ అక్కడి నుంచి మేము సెలెక్ట్ చేసి తీసుకురావడం జరిగింది ఒక ఇంటీరియర్ డిజైనర్ కానీ బే బిల్డర్ కానీ ఏం చేస్తారంటే నా నార్మల్గా బడ్జెట్స్ ప్రకారం చెప్పడం జరుగుతుంది ఈయనకి అన్లిమిటెడ్లో నాకు కావాలి నాకు ప్రీమియం లుక్ కావాలి ఆయన కోరికల ప్రకారమే ప్రతి ఒక్కటి మేము బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చాం సో మిన్వేల్ జరుగుతున్నప్పుడు పేమెంట్ డీటెయిల్స్ అంటే నేను మహేష్ని అడిగితే మహేష్ ద్వారా నాకు కూడా పేమెంట్స్ వస్తూ వచ్చాయి ఇంకా లాస్ట్ మూమెంట్లో ఓపెనింగ్ ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఈ బిల్డింగ్ పదమూడు నెలల్లో కంప్లీట్ చేసి ఇచ్చానండి ఇది జనరల్ వేరే ఎవరు చేయాలన్నా ఈ ఇంటీరియరు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎవరు బిల్డర్స్ కానీ ఎన్ని ఇంటీరియర్ డిజైన్ అడిగినా కూడా ఎవరే కానీ చేయలేరు మినిమమ్ టూ ఇయర్స్ ప్రాజెక్ట్ ఇది టూ టూ అండ్ హాఫ్ ఇయర్ ప్రాజెక్ట్ ఇది నేను పదమూడు నెలల్లో రాత్రి పగులు కష్టపడి కష్టపడి మీరు ఆ టైంలో ఇక్కడ వెళ్ళింటి స్కూల్కి వస్తుంటారు కదా యాభై నుంచి అరవై మంది వర్కర్లు వర్క్ చేశారండి దానికి పదమూడు నెలలు కష్టపడి చేశారు సరే చేస్తున్నాము బాగానే ఉంది ఇంకా ఓపెనింగ్ స్టేజ్కి వచ్చేటప్పటికి కొన్ని పేమెంట్స్ కావాలని అడగడం జరిగింది అప్పుడు గవర్నమెంట్ కొంచెం చేంజ్ అయ్యింది నేను కొంచెం అమౌంట్స్ నేను పంపించలేకపోతున్నాను ఓపెనింగ్ వస్తాను టోటల్ మీకు అంతా సెటిల్ చేస్తాను అన్నారు వచ్చారు గ్రాండ్ ఓపెనింగ్ అనంతపూర్లో ఉండే ప్రముఖులందరూ కూడా ఇక్కడ ఓపెనింగ్ వచ్చారు ఇది ట్వంటీ థర్డ్ డిసెంబర్ అన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ గ్రాండ్ ఓపెనింగ్ చేసుకున్నారు అంతా హ్యాపీగా అప్పుడు ఏంటంటే మేము ఓపెనింగ్ అయిన తర్వాత పేమెంట్స్ అడిగాము అడుగుతూనే ఆయన నేను పేమెంట్ అయితే తెచ్చాను కొన్ని కారణాల వల్ల మేము దాన్ని వాడేసుకోవడం జరిగింది మీరు బిల్స్ అన్నీ మీరు సబ్మిట్ చేయండి నేను అట్లాంటక వెళ్ళిన తర్వాత మీ అమౌంట్ మీకు పంపించేస్తానని అని చెప్పడం జరిగింది చాలా డౌట్ పడ్డాం అప్పుడు నేను మహేష్తో కూడా అన్నాను వద్దు మహేష్ ఏమో నాకు కొంచెం తేడా కొడుతూ ఉంది ఒక కంప్లైంట్ ఇచ్చేద్దాం వాళ్ళ ఊరికి వెళ్ళే లోపల అది రావడం వల్ల మనకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని ఎందుకు అనిపించింది మహేష్ వెళ్ళి అడిగాడు అడిగితే కాదురా నేను ఇంత క్లోజ్ ఉన్నా మనము నీకు పరిస్థితి తెలుసు నాకు నాకు డబ్బు అనేది లెక్కన అనేది లెక్కన నేను అట్లాంటికి వెళ్ళిన తర్వాత మీకు కంపల్సరీ నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి మా ఇద్దరిని నమ్మించాడు ఆయన అట్లాంటికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత ఆయన కోరిక మేరగా టోటల్ బిల్స్ అన్నీ టోటల్ బిల్స్ అన్నీ ఆయనకు సబ్మిట్ చేయడం జరిగింది బిల్స్ అన్నీ చూసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్లో నెంబర్లు బ్లాక్ అయిపోయాయి నాది నా భార్యది మహేష్ది మహేష్ వాళ్ళ వైఫ్ది నాలుగు నెంబర్లు బ్లాక్ చేసేసాడు జనవరి పదహైదో తేదీ ఏమో కరెక్ట్గా డేట్ నేను చూసుకోవాలి అప్పుడు బ్లాక్ అయినటువంటిది ఇప్పటివరకు వరకు ఆయన ఓపెన్ చేయలేదు ఈ ఆరు నెలలు మేము ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామంటే వెండర్స్తో ఎందుకంటే నేను నాకున్న గుడ్ విల్ నేను ఇక్కడ అనంతపుర్లో చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేశాను నాకున్న గుడ్ విల్తో వెండర్స్ అంతా నన్ని నమ్మి ప్రతి ఒక్క మెటీరియల్ సప్లై చేయడం జరిగింది సో టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చి ఫోర్ క్రోర్స్ చేంజ్ అందులో నాకు టూ క్రోర్స్ డబ్బులు ఇచ్చాడు టూ క్రోర్స్ నైన్టీన్ ల్యాక్స్ వరకు నాకు డబ్బులు వచ్చాయి మిగతా బ్యాలెన్స్ మాత్రం నాకు టోటల్ వన్ పాయింట్ వన్ క్రోర్ ఎయిటీ సిక్స్ ల్యాక్స్ నాకు డబ్బులు రావాలి అన్న సో బ్లాక్ చేయడం వల్ల ఆయనతో కమ్యూనికేషన్ జీరో అయిపోయింది కంప్లీట్ జీరో కమ్యూనికేషన్ అయిపోయింది మాకు ఏం చేయాలో ఏమో కూడా అర్థం కానిటువంటి సిచ్యుయేషన్ సో ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ ద్వారా ఏదో మాకు కొంచెం సహాయం కలిగి మా ఫ్యామిలీని నాకు చిన్న కొడుకు వాడికి పదహైదు సంవత్సరాలు సో మా ఫ్యామిలీ అనేది ఇప్పుడు నాది ప్రెసెంట్ సిచ్యుయేషన్ సూసైడ్ సిచ్యుయేషనే నాది ఎందుకంటే నన్ను నమ్మి ఇచ్చారు వెండర్స్ అంతా కూడా ప్రతి ఒక్కరూ కష్టపడితే డబ్బులు రావన్న ఏసీ సెంట్రలైజ్డ్ ఏసీ లిఫ్ట్ లిఫ్ట్ వచ్చేసి రోజ్ గోల్డ్ లిఫ్ట్ ఆయన కోరిక ఏంటంటే అనంతపూర్లో ఇంతకు లిఫ్ట్ అనేది అట్లా ఉండకూడదు ఎస్కో సంస్థ ద్వారా నేను నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తే ఆయన కళ్యాణ్ జ్యువెలరీస్లో ఒక లిఫ్ట్ ఇచ్చారు అదే లిఫ్ట్ మనం పెడదాం సార్ ఇంత ఇంపార్టెంట్ క్లయింట్ ఉంటున్నారు మీరు అని చెప్పి ఆయన కూడా వేయడం జరిగింది సో లా నియర్లీ ఎయిట్ పాయింట్ ఫైవ్ నైన్ ల్యాక్స్ వాల్యూ లిఫ్ట్ అయితే ఆయనకు లక్ష యాభై వేల రూపాయలు మాత్రం పే చేశానండి ఇప్పటివరకు ఒక రూపాయి నేను పేలు చేయలేకపోతున్నాను సో వాళ్ళు ఇచ్చినటువంటి రెండు లక్షల పంతొమ్మిది వేలు ఏదైతే ఉందో దానికి సంబంధించి అకౌంట్స్ అన్నీ కూడా నా దగ్గర డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి ఎయిట్ టు జెడ్ డీటెయిల్ బిల్స్ ఉన్నాయి వెండర్స్ ఉన్నారు వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ బ్యాలెన్స్ ఏది రావాలో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి ఇది ఇది కూడా మీకు చూపిస్తాను సో ఆ తర్వాత ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది ఈ వైల్ ఏంటంటే మా కమ్యూనికేషన్లో ఎవరన్నా ఫ్రెండ్స్ ద్వారా ఏమైనా చూద్దామా వెయిట్ చేద్దాము వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా చాలా చాలా ప్రయత్నాలు చేసాం ఇంకా లాస్ట్ స్టేజ్ మాకు ఇంకా ఎందుకంటే మా ఇంటికి వెండర్స్ అందరూ కూడా తిరిగిపోతున్నారు లేదు నేను నన్ను చూసి వాళ్ళు సప్లై చేసినటువంటి స్టాక్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మా ఇంటికి తిరిగిపోతున్నారు సో నాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ అయిపోతుంది సరౌండింగ్ పీపుల్తో ప్రాబ్లం అయిపోతా ఉంది సో ఈ విధంగా ఉండేటప్పటికి నేను పోలీస్ వాళ్ళని సహకరించిన ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి నేను కంప్లైంట్ చేశాను గ్రివెన్స్లో సార్ చాలా ఇనిషియేట్ చేసి దీన్ని పర్సనల్గా తీసుకొని సార్ నా ముందరే ఫోర్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఇట్లా శరత్ ఏదో ప్రాబ్లంలో ఉన్నాడు నాకు సహాయం చేయడు అని చెప్పడం జరిగింది సో అదేవిధంగా నేను పోలీస్ స్టేషన్ని సంప్రదించడం జరిగింది సార్ కూడా నా ప్రాబ్లమ్ అంతా చూసి ఎంతవరకు జెన్యూన్ ఉంది ఏంటి ఇట్లాంటి కేసెస్ అనేది అగ్రిమెంట్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది అని సార్ కూడా నాకు వార్నింగ్ ఇచ్చి సరే దీన్ని చూసి చెక్ చేసి ఒక ఎఫ్ఐఆర్ కంప్లైంట్ అయితే రైజ్ చేయడం జరిగింది అది ఎఫ్ఐఆర్ కంప్లైంట్ కూడా ఇక్కడ ఉంది మీడియా మిత్రులందరూ నేను కాపీస్ మీకు మళ్ళీ నేను పంపిస్తాను డే టోటల్ సో మెయిన్ మహేష్ ద్వారానే నాకు ఈ ఈ ప్రాజెక్ట్ రావడం జరిగింది మహేష్ యాక్చువల్లీ సింగపూర్లో ఉంటాడు మేము ఇద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్ యాక్చువల్లీ ఓ సారీ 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 అండి ఆయన ఇప్పుడు చెప్తాను ఎందుకంటే మహేష్ ద్వారా నేను ఇంట్రడ్యూస్ అయింది ఆయన పేరు వచ్చేసి గుంటిపల్లి సురేంద్ర అన్న ఆయన పేరు ఆయన అట్లాంటాలో బిజినెస్ చేస్తాడు ఆయన సో బాబాయ్ వాళ్ళ బాబాయ్ గురించి మహేష్ చెప్తే కొంచెం గా ఉంటుంది అని చెప్తాను